అదేవిధంగా పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు కూడా, మిగిలిన రోటరీ క్లబ్ సభ్యులు కూడా ఆశీనులు కోరుతున్నాం సార్. ముందుగా కార్యక్రమాన్ని ప్రార్థనతో.
तुषारहार धवला या शुभ्रवस्त्रान्विता या वीणा वरदण्डमण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शङ्कर प्रभृतिभिः देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
ముఖ్య అతిథి అయినటువంటి చాలామంది వారందరి పేర్లు నాకు తెలుసు, చాలా యాక్టివ్గా ఉంటారు. గతంలో వీళ్ళంతా ప్రెసిడెంట్గా చేసి ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళే. తర్వాత ఇక్కడ వచ్చేసిన పేరెంట్స్కు, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క వందనములు, స్టూడెంట్స్కు నా యొక్క ఆశీస్సులు. ఈరోజు అనుకోకుండా ఈ యొక్క ప్రోగ్రాం అంటే ఇది ఎప్పుడవుతుందనే తెలియని పరిస్థితిలో ఇది స్టార్ట్ అయింది. యాక్చువల్ వచ్చేసి మొన్న జరిగినటువంటి ప్రోగ్రామ్ ఎగ్జామ్ తర్వాత అయితే వద్దు, ఆల్రెడీ ఫిట్ చేసి పెట్టారు, ఇరవై సైకిళ్ళు వచ్చాయి కాబట్టి ఇప్పుడే రేపే పెట్టండి అన్నారు. అందుకోసమే ఈ పరిస్థితుల్లో మన చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి వెంకటేశ్వర వెంకటేశ్వరరావు సార్ గురు ఆధ్వర్యంలో ఇవ్వాలన్నటువంటి సంకల్పం కలిగి ఉన్నాం. సార్ రావడం మనకు చాలా సంతోషం. ఎందుకంటే మనం ఇంతకుముందు అక్కడ శేషరెడ్డి స్కూల్ స్కూల్ ఉన్నాం, అక్కడ అనేక ప్రాబ్లమ్స్ ఉండేవి. దేవుని దయ వల్ల మనం ఇక్కడికి రావడం, ప్రశాంత వాతావరణంలో ఇక్కడ మన యొక్క ప్రోగ్రామ్ చేసుకోవడానికి మంచి పరిస్థితులు కల్పింపబడ్డాయి. వెంకటేశ్వరరావు సార్ గురించి చెప్పాలంటే సార్ వచ్చేసి కనిపించని నాలుగో సింహం అంటారు కదా సినిమాలో, నాకు ఒకటి గుర్తు వచ్చింది. ఇంక ఇంతకుముందు నేను ఒక two twenty years back doctor Ramanjaneyulu sir అని ఉండేవాడు, ఎస్పీ. ఆయన ఉన్నప్పుడు దాదాపు పదకొండు ఎన్కౌంటర్లు జరిగాయి. అంటే ఎవరైతే సంఘ విద్రోహ శక్తులు ఉన్నారో, ఎవరైతే సమాజాన్ని పీడిస్తున్నారో, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో అలాంటి దుర్మార్గులను వచ్చేసి ఆయన పిల్లలు కాల్చి చంపడం జరిగింది. అప్పుడు వచ్చేసి చాలామంది ఈ సెకండ్ లేయర్ రౌడీస్ అంతా వచ్చేసి జిల్లా నిడిచిపెట్టి పారిపోయారు. అది నాకు ఎందుకు గుర్తు వచ్చిందంటే నిన్న గత వారంలో పేపర్లో చూసాం, మళ్ళీ ఫ్రైడేనో గత వారం రోజుల్లో సార్ వచ్చేసి ఈ ఊర్లో ఉన్నటువంటి రౌడీ సీటర్లందరినీ పిలిపించినాడు స్టేషన్కు. నేను వీరుణ్ణి సూర్యుడిని మిసాలు తిప్పి తొడలు కొడుతుంటారు కదా, వాళ్ళని పిలిపించి రే మీరు మర్యాదగా ఉంటే బాగుంటుంది, లేకుంటే మీ పని చేస్తానని అందరికీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా సంతోషించదగ్గ విషయము. అంతేకాకుండా సార్ ఈ మా స్కూల్ పరిసరాల్లో కూడా కొద్దిగా విద్యార్థులతో కొంచెం బెడద ఉంది. ఆ విషయాన్ని కూడా మీ నోటీస్కి తీసుకుని వస్తున్నాం సార్. మా అమ్మాయిల విషయంలో కొద్దిమంది బైకుల మీద రావడం అలాంటి విషయాలు ఉంది, మీ నోటీస్కి తీసుకొస్తాం, చర్యలు తీసుకోండి సార్. రెండవది వచ్చేసి ఇక్కడ ఎంఈఓ సార్ ఉన్నాడు. ఈయన మండల అధికారిగా నాకు చాలా చేయూతనిస్తున్నాడు. అలాంటి సార్ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో వచ్చి సార్ చేతుల మీదుగా ఈ యొక్క సైకిల్ డిస్ట్రిబ్యూట్ జరగడం చాలా సంతోషదాయకం. వీరారెడ్డి గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నేను చేర నేను ఇక్కడికి వచ్చిన వెంటనే సార్ గారు ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయన ప్రెసిడెంట్ అయితేనే ఏమనుకున్నాడో కానీ వీరు రోటరీ క్లబ్ తత్వమే సేవా తత్వం. అందులో ఈయనకు మరి కాస్త ఎక్కువ. ఈయన ఏం చేసి వచ్చి, సార్ ఇక్కడ మీకు ఏమైనా ప్రాబ్లం, స్కూల్ పెద్దగా ఉంది, మైక్ది ప్రాబ్లం ఉంది, మైక్ది కావాలన్నాం. వెంటనే ఏం చేశారంటే ఇరవై వేలకు పైబడినటువంటి మైక్ మైక్ సెట్ ఇది వాళ్ళు రోటరీ క్లబ్ వాళ్ళు ఇచ్చిన. అంతేకాకుండా మళ్ళీ తర్వాత వచ్చాడు. తర్వాత వచ్చి సార్ ఇంకా ఏమైనా సైకిల్ ఇస్తామన్నాడు. తర్వాత వచ్చేసి ఐదు ఏమైతే అంటే పది ఇస్తామన్నాడు. తర్వాత ఇంకా చూడండి సార్ అంటే ఇరవై సైకిళ్ళు ఎవరు ఇక్కడ మండలం అంతమందికి ఇచ్చినారో లేదో నాకు తెలియదు, కానీ మా స్కూల్కి ఇరవై సైకిళ్ళు రోటరీ క్లబ్లో ఉన్నటువంటి అందరి సహకారంతో మాకు ఇవ్వడం మా పిల్లలకి చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకొక విషయం, ఇచ్చినటువంటి వాళ్ళు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉన్న తర్వాత వెళ్ళిపోవచ్చు. మీ యొక్క ఆనవాళ్ళు ఇప్పుడు మైక్ ఉంది ఆడ, రోటరీ అనేది అది ఉన్నంతకాలం ఉంటుంది. ఈ సైకిళ్ళు ఉండకపోవచ్చు. దీంతో పాటు సైకిళ్ళతో పాటు ఒక ప్లేట్లు ఇవ్వడానికి ఒక సరిగా పిల్లలు చుట్టుపక్కల విలేజెస్ నుంచి మాకు బలపాలపల్లె, కొమ్మలపల్లె, అక్కడ మరి బుగ్గానే చాలా అందరూ పుర ప్రముఖులే. సార్ మాణిక్యం శెట్టి సార్ అయితేనేమి వీళ్ళందరూ మీ నోటీస్ చేస్తున్నాం సార్, ఏమైనా అవసరం ఉంటే మాకు హెల్ప్ చేయవలసిందిగా.
ప్రోత్సాహం అని చెప్పేసి తెలియజేయడానికి సంతోషపడుతున్నా. పిల్లలు దీన్ని మీరు ఖచ్చితంగా మీరు సైకిల్ రాకుండా నేర్చుకుని దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. మరి ఆ విధంగా మరి వితరణను చూపిస్తున్నటువంటి సేవాభావంతో సూచిస్తున్నటువంటి రోటరీ క్లబ్ బృందానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
పరిస్థితి కాబట్టి దీన్ని మీరు, ఇది మీ జీవితానికి ఒక ఉపయోగం, ఒక ఉదాహరణ కూడా. సైకిల్ మన జీవితంతో పోల్చుకోవచ్చు. మన సైకిల్ను నిరంతరం వాడుకుంటే అది తుప్పు పట్టదు. మన బ్రెయిన్ కూడా నిరంతరం వాడుకుంటే అది అభివృద్ధి చెందుతుంది. మన శరీరాన్ని కూడా నిరంతరం వాడుకుంటూ
రావడంతో సారు ఈయన కాల్ చేయడం జరిగింది. తర్వాత సార్ ప్రోగ్రామే సర్ప్రైజ్ ప్రోగ్రామ్ సార్ అంటే అప్పుడు మరి కోఆర్డినేషన్తో సార్ ఏపీఎంఎస్కు పెద్ద మనిషి చేసుకుని అక్కడ అటెండ్ కావడం జరిగినది. దానికి విద్యాశాఖ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మీ యొక్క సహకారం మాకు ఎల్లవేళలు ఉండాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
ఆధ్వర్యంలో ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమానికి కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మన స్కూల్ హెచ్ఎం గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఓ గారికి, రోటరీ క్లబ్ వీరారెడ్డి వాళ్ళ యొక్క మిగతా సభ్యులు అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన తల్లిదండ్రులకు, మిగతా ఉపాధ్యాయులకు, బోధనేతర సిబ్బంది, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన పిల్లలకు అందరికీ నమస్కారాలు మరియు నమస్సుమాంజలు. పత్రికా విలేకరులకు, మిగతా గ్రామ టౌన్ పెద్దలు చాలామంది అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు, అందరికి కూడా నమస్కారాలు. ఇది చాలా మంచి కార్యక్రమం. అసలు వీరాయుడు వచ్చి చెప్తానే ఈ రకంగా సైకిల్ పంపిణీ కార్యక్రమం, ఎందుకంటే ఇప్పటి వాళ్ళకు తెలియకపోవచ్చు. ఏమంటే ప్రైవేట్ స్కూల్స్ వచ్చినాయి, బస్సెస్ వచ్చినాయి, ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది, ఆటోలు ఉన్నాయి, ఇంకా రకరకాల వేరియస్ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్స్ పెరిగినాయి, స్కూల్స్ కూడా పెరిగినాయి. ఇప్పుడు మనం గతంలో మనం ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ కిందట చదువుకున్న రోజుల్లో ఈ ట్రాన్స్పోర్టేషన్ లేదు. ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తుడి నుండి చదువుకునేవాడు, రైతు, ఉద్యోగస్తుడు అందరు కూడా ఈ సైకిల్లే వాడేవాళ్ళు అప్పట్లో. ఇరవై ఏళ్ళ కిందట వేరే ట్రాన్స్పోర్టేషన్ లేదు. ఊర్లో ఒక కారు ఉంటే, వెయ్యి ఇల్లు ఉంటే ఒక కారు ఉంటే వాడిని ఆ కారు వస్తుంటే విచిత్రంగా కారును చూసేవాళ్ళు. కారు కాదు, మొబైల్ ఫోన్స్ లేవు. ల్యాండ్ లైన్ ఫోన్ రింగ్ అయితే ఆ రింగ్ వినేదానికి కూడా అందరూ పరిగెట్టుకుంటూ రింగ్ వినేవాళ్ళు. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎక్స్పీరియన్సే అది, పెద్దోళ్ళందరికీ. టీవీలు లేవు, టీవీల్లో కూడా ఒకటి రెండు కార్యక్రమాలు వచ్చేవి, దాంట్లో కూడా ఏదో ఒకటి రెండు కార్యక్రమాలు వచ్చేవి. ఈవెన్ టెలివిజన్లో, దూరదర్శన్లో పందుల పెంపకం అనే ఒక కార్యక్రమం వచ్చేది అప్పట్లో, అది కూడా వీక్షించే వాళ్ళందరూ. వేరే ఇంకా టైం పాస్ కాక టీవీ చూడాలనే ఉద్దేశంతో. ఎక్కడైనా ఒక సినిమా వేసుకోవాలంటే ఒకరింట్లో ఏదైనా సినిమా వేస్తే ఊర్లో కూడా ఒక రూపాయి రెండు రూపాయలు వసూలు చేసి ఇంట్లో కూర్చోబెట్టేవాళ్ళు సినిమాలు చూసేదానికి. అప్పటికిప్పటికి అంతా టెక్నాలజీ మారిపోయింది, రోజులు మారిపోయాయి, అవసరాలు మారిపోయినాయి, మనిషి ఎక్కడికో వెళ్ళిపోయినాడు టెక్నాలజీ పరంగా. కాబట్టి ఇప్పుడు ఈ స్కూల్లో చాలామంది దూరం నుండి కొలములపల్లి, బుగ్గానపల్లి, తాండా ఇట్లాంటి వేరే వేరే దూర దూరం నుండి వస్తున్నారని చెప్పి చాలామంది విద్యార్థులు వస్తున్నారని చెప్పి చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి ఉపయోగకరం, చాలా మంచి కార్యక్రమం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినారు. ఈ సైకిల్ మనం వేరే రకంగా వచ్చేదానికన్నా సైకిల్ మీద జాగ్రత్తగా వస్తే మీ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ ఆరోగ్యానికి మంచిది.
బాగా ఉల్లాసంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాము, బాగా చదువుకోవచ్చు, బాగా నిద్ర పడుతుంది. అన్ని దానిలో కూడా ఈ సైకిల్ అనేది పెద్ద ప్రతి దానికి కూడా అవసరం. ఇది దాన్ని గుర్తుపెట్టుకోండి అందరూ. వేరే వేరే ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి పోయినా కానీ ఇప్పుడు సైకిల్ సైకిల్ ఉపయోగించమని చెప్పి మళ్ళీ రివర్స్ ట్రెండ్లోకి వచ్చినారు అంతా. ఇప్పుడంతా సైకిల్ ఉపయోగిస్తే ఆరోగ్యం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అందుకని మీకు అదృష్టవశాత్తు లక్కీగా ఈ సైకిల్స్ పంపిణీ వాళ్ళు చేపట్టినారు కాబట్టి అందరూ కూడా ఈ సైకిల్స్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటేనే ఏదైనా పనిచేస్తుంది, మనిషి అయినా యంత్రమైనా ఏదైనా. అది పక్కన పడేస్తే పోతుంది, ఇంకా పని చేయదు. మీరు ఒక నెల రెండు నెలలు వాడకపోతే వర్షానికి తడిసి ఎండకి ఎండితే పని చేయదు. అందుకని ఎందుకంటే వాళ్ళు ఎంతో సేవా తత్పరంతో ఎన్నో సమస్యలు పట్టణంలో జనాలకు ఉన్న విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పూర్ పిల్లలకి ఇంతమందిలో ఎట్లా సెలెక్ట్ చేసినారని చెప్పి అడగడం జరిగింది. దాంట్లో అందరినీ స్కూల్ స్టాఫ్ అంతా కూర్చొని ఎవరైతే పూర్ ఉన్నారో, దూరం నుండి వస్తున్నారో, వాళ్ళకి ఆర్థిక స్తోమత లేదో వాళ్ళని సెలెక్ట్ చేసి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. బాగా ఉపయోగించుకోండి. రెండోది, ఈ ఈ ఇట రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడే కాదు, ఇది దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న ఈ రోటరీ క్లబ్స్ ఇది చాలా దగ్గరలో కూడా వీళ్ళు ఇట మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మరిన్ని కార్యక్రమాలు వాళ్ళు చేయాలని, వాళ్ళ మెంబర్షిప్ పెరగాలని, వాళ్ళందరూ కూడా ఆనందంగా ఎల్లవేళలు ఉండాలని చెప్పి మనందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలానే అలానే మీ ఎంఈఓ సార్ కూడా చాలా సౌమ్యుడు, ఉత్తముడు. ఎవరిని అడిగినా చెప్తారు సోమశేఖర్ సార్ అంటే ఆయన దేవుడు, మంచివాడు, ఎవరిని కూడా ఏ రకంగా కూడా చిన్న ఇబ్బంది కూడా అతను పెట్టడు. అందరూ పిల్లలతో టీచర్స్తో అంతా బాగుంటాడని చెప్పి సార్కి చాలా మంచి పేరుంది. అందుకని అలానే మీ హెచ్ఎం గారు అబ్రహం సార్ కూడా నేను చాలాసార్లు విన్నా సార్ పేరు కూడా, ఆయన కూడా చాలా పిల్లలు విద్య పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటాడు. వాళ్ళ యొక్క అవసరాలన్నీ గుర్తెరిగి మెలుగుతారని చెప్పి మంచి పేరుంది. సార్ కూడా రెండు సమస్యలు చెప్పడం జరిగింది. ఒకటి, ఎక్కువగా పందులు ఈ స్కూల్ ఆవరణలో సంచరిస్తున్నాయని, ఇది కొంచెం అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి పక్కన ఆ ప్రాబ్లం ఉందన్నారు. రెండు, ఖచ్చితంగా వాళ్ళని కౌన్సిలింగ్ చేసి మీ స్కూల్ ఆవరణలోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పందులు కానీ పశువులు కానీ ఇట్లా మీకేం ఇబ్బంది డిస్టర్బెన్స్ లేకుండా చేసి ఖచ్చితంగా వాళ్ళందరినీ పిలిపిస్తాం ఈరోజే. ఏదైనా ఎవరైనా ఈ ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ పిల్లలకు సంబంధించి ఎవరైనా మోటార్ సైకిల్ ఇట్లా తిరిగేది ఇట్లా ఎవరైనా వస్తుంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు, స్కూల్ అయిపోయేటప్పుడు మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ ఖచ్చితంగా మీ స్కూల్ దగ్గర ఇద్దరు కానిస్టేబుల్ని పహరా పెడతాం, అది క్లియర్ అయిన వరకు.
ఎవరైనా కానీ అట్లాంటి వెధవలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని శిక్షిస్తాము, వాళ్ళ మోటార్ సైకిల్ సీజ్ చేస్తాము, వాళ్ళపైన కేసులు కూడా నమోదు చేసి కౌన్సిలింగ్ చేస్తాం. మీరు ఎవరికి ఎక్కడ ఎటువంటి సమస్య మీరు ఎదురైతే, మీ ఎదురైతే మీరు మీరు వెంటనే మీ టీచర్స్కి, మీ హెచ్ఎం గారికి తెలియజేయండి ఏదైనా సమస్య ఉంటే. లేదంటే కంప్లైంట్ బాక్స్ ఉంది, మీరు ఒకవేళ పేరు చెప్పడానికి ఇబ్బంది ఉన్నా కానీ కంప్లైంట్ బాక్స్లో వేయండి. ఆ కంప్లైంట్ బాక్స్ తెరిచి ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్తారు. ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడవలసిన అవసరమే లేదు. మీకు మీ సార్ వాళ్ళు ఉంటారు, మీ సార్ వాళ్ళు వెనక మేము తోడుంటాం. ఏ చిన్న సమస్య వచ్చినా ఎక్కడ కూడా అగా ఎక్కడ అభద్రతా భావంతో ఉండాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. ఏ చిన్న సమస్య ఉన్నా ఒకవేళ మీకు S I number, C I number, S P గారి నెంబరు అవసరం లేదు. వన్ జీరో జీరో ఒకటి సున్నా సున్నా హండ్రెడ్కి కాల్ చేస్తే చాలు, పోలీసు మీ దగ్గర ఐదు నిమిషాలు ఉంటారు. అర్థమైంది కదా? ఇక్కడ మన ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ డైల్ హండ్రెడ్ కాల్ చేసుకోవచ్చు. ఒకటి సున్నా సున్నా కొట్టి మీ సమస్య చెప్తే ఐదు నిమిషాల్లో పోలీసు మీ ముందుంటారు. మీకు ఏ ఎస్ఐ నెంబర్ అవసరం లేదు, సిఐ నెంబర్ అవసరం లేదు. ఎక్కడ కానీ ఎప్పుడైనా కానీ ఏ అవసరం ఉన్నా కానీ అది గమనించండి. అలానే ఈ మధ్యకాలంలో డ్రగ్స్ డ్రగ్స్ గంజాయి విపరీతంగా స్కూల్స్ స్టూడెంట్స్ వరకు వెళ్ళి స్టూడెంట్సే దాన్ని సప్లై చేసే పరిస్థితికి వచ్చింది డ్రగ్స్. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డ్రగ్స్ పైన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈగల్ అనే ఒక సంస్థను, ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి మనందరి ప్రీతమ గతంలో మన కర్నూలు జిల్లాలో ఎస్పీగా పనిచేసి ఇప్పుడు ప్రస్తుతం ఐజీగా ఉన్న రవికృష్ణ ఐపీఎస్ గారిని దానికి హెడ్ ఆఫ్ the organisation కింద నియమించడం జరిగింది. ఆకే రవికృష్ణ ఆకే రవికృష్ణ ఐపీఎస్ గారిని మనకి హెడ్ ఆఫ్ ఆర్గనైజేషన్గా నియమించడం జరిగింది. ఓన్లీ అది గంజాయి, డ్రగ్స్ ఈ రెండింటిపైన వర్క్ చేస్తారు. ప్రతి జిల్లాలో కూడా యూనిట్స్ పెడుతున్నారు. మంచి ఆర్గనైజేషన్ వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లోళ్ళు డ్రగ్స్కి కానీ గంజాయికి కానీ మత్తు పదార్థాలకు కానీ అలవాటు పడొద్దండి, చెడు అలవాట్లకి. అది చాలా విపరీతమైన డేంజర్. ఒక్కసారి డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలు కానీ అలవాటు పడితే ఖచ్చితంగా మత్తు ఉన్నంతసేపే వాడు హ్యాపీగా ఉంటాడు, వాడు ఒక మైకంలో ఉంటాడు. మత్తు దిగితేనే వాడు సైకోలా బిహేవ్ చేస్తాడు. ఖచ్చితంగా ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాడు మత్తులోనే ఉండాలా, లేకపోతే వాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడు. అట్లాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆదిలోనే అట్లాంటి అవకాశం ఎవరు ఇవ్వద్దండి. మీరు మీ ఊర్లో కానీ స్కూల్లో కానీ ఇంకొక దగ్గర కానీ మీకు ఏమైనా అటువంటి సమాచారం తెలిసి మీకు ఏమైనా డౌట్ ఉన్నా మీ టీచర్స్తో మీ పేరెంట్స్తో మాట్లాడండి. మాకు కూడా విషయం తెలియజేయండి. ఒకటి సున్నా సున్నా, ఎవరు నెంబర్ పది నెంబర్లు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు నెంబర్తో పని లేదు. హండ్రెడ్ కాల్ చేయండి, పోలీసు వస్తారు. ఉన్నాయి సైబర్ నేరాలు, పరిస్థితులు బాగోలేదు. మీరు మీరు మొబైల్ ఎంత తక్కువగా యూజ్ చేస్తే అంత మంచిది. మీరు కష్టపడి సంపాదించుకొని పెళ్ళికనో ఇంకో దానికనో దాచుకునే డబ్బులు మొబైల్ బ్యాంకులో ఉంటే సేఫ్టీ అనుకుంటాం. ఆ బ్యాంకుకి మన మొబైల్ నెంబర్ లింక్ చేస్తున్నాం ఫోన్పేలు వాడేదానికి, ఇతరత్ర అవసరాలకి. మీకు ఏవేవో అనవసరమైన లింకులు వస్తాయి, దాని మీద టచ్ చేస్తే మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ వల్ల వాళ్ళకి వెళ్తుంది, ఫ్రాడ్ జరుగుతుంది. మొత్తం మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ పోతాయి. మీ అమ్మ వాళ్ళకి మీరు చెప్పాలా? చెప్తారా? అందరూ చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా టచ్ ఫోన్లు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా వీడియోస్ అవి లింకులు వస్తుంటే అవి చూస్తుంటే మన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి షేర్ అయ్యి డబ్బులు పోతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ బ్యాంక్ అయినా కానీ, ప్రపంచంలో ఎన్ని బ్యాంకులైనా ఉండని, ఏ బ్యాంకు వాళ్ళు కూడా మనకి ఓటీపీ అడగరు, గుర్తుపెట్టుకోవాలా. ఎవరైనా కానీ మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి అంటే చెప్పొచ్చా? చెప్పకూడదు. మీరు దాన్ని మీ అమ్మ వాళ్ళకి చెప్పండి. వాళ్ళు చదువుకోకపో ఉండొచ్చు, వాళ్ళు చదువు రాని వాళ్ళు ఉండొచ్చు, మీరు చదువుకుంటున్నారు కాబట్టి మనం నష్టపోకుండా మనం చెప్పుకోవాలా. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఓటీపీ అనే పదం ఎప్పుడు ఏ బ్యాంకు నుండి కూడా అడగరు, దాన్ని గమనించండి. అట్నే ఇప్పుడు సైబర్ నేరాలు ఏ స్థాయికి చేరిపోయినాయంటే ఎక్కడ ఉంటాడు వాడు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఢిల్లీ, లేకుంటే అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు పోలీస్ యూనిఫామ్లో ఉంటారు. పోలీస్ యూనిఫామ్లో ఉండి నీకు వీడియో కాల్ చేస్తారు. వాడు సిఐ నా మాదిరే యూనిఫామ్ వేసుకుంటాడు, వెనక ముందు పోలీస్ స్టేషన్ పేరు ఉంటుంది, వెనక పోలీస్ స్టేషన్ బోర్డు ఉంటుంది, వాని పేరు ఉంటుంది. వాడు వీడియో కాల్లో మాట్లాడి మీరు అమెజాన్లో బుక్ చేసుకున్న ఏదైనా బుక్ చేసుకుని ఉండొచ్చు, మీరు ఏదైనా అవసరానికి ఏదైనా ఏదో ఒకటి మనం కొనుక్కునేవి, మీరు అమెజాన్లో బుక్ చేసుకున్న దాంట్లో గంజాయి వచ్చింది, మీ పేరు గంజాయి కేసులో పెట్టినాము, మీరు డబ్బులు పంపించండి అంటారు. నేను బుక్ చేసుకోలేదన్నా కానీ వాడు వినడు, వాడు యూనిఫామ్లో ఉంటాడు, బెదిరిస్తుంటాడు. అట్నే ఒక దగ్గర మీరు రీసెంట్గా అబ్జర్వ్ చేస్తే నెల్లూరులో ఒక ఎక్స్ ఎమ్మెల్సీ అనుకుంటా, ఆయనది ఒక కేసు వచ్చింది. వాళ్ళైతే సుప్రీంకోర్టు మొత్తం అంతా సుప్రీంకోర్టుదే మొత్తం సెట్ వేసేసినారు. సినిమాలు వేస్తారు కదా, తాజ్మహల్, తిరుపతి, ఏదైనా సినిమాల్లో సెట్లు వేస్తారు కదా, అట్నే సుప్రీంకోర్టు సెట్ వేసేసి వాళ్ళు కోర్టు జడ్జి గారు యూనిఫామ్లో ఉండేటట్టు, పోలీస్ యూనిఫామ్లో మాట్లాడేటట్టు, మీరు ఈడీ కేసుల్లో సో అండ్ సో కేసులో మీరు మీకు లింక్స్ ఉన్నాయని చెప్పి మాకు ఆధారాలు ఉన్నాయి అని చెప్పి పదహైదు కోట్లు ఇరవై కోట్లు డిమాండ్ చేస్తారు. వాళ్ళు ఎక్కువ ఉన్నోళ్ళు కాబట్టి ఎక్కువ కోట్లు డిమాండ్ చేసి ఉంటారు. మనము మన లెవెల్లో మీ లెవెల్లో లక్ష రూపాయలు పోగొట్టుకున్నా కానీ భారమే కదా.
అందుకని అందరూ అవగాహన కలిగి ఉండండి, ఎవరికీ భయపడొద్దండి. ఏ చిన్న డౌట్ ఉన్నా హండ్రెడ్కి కాల్ చేయండి, పోలీసు వస్తారు మీ దగ్గరికి. ఈరోజు నుండే స్టార్ట్ చేస్తాం తీర్చేదానికి. అందరూ మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి కూలి పనికి పోయి ఈ ఎండలో మీరు ఒక అర్ధగంట ఎండలో ఉండేదానికి మొహాలంతా చిన్న మొహాలు చేసుకున్నారు. మీ తల్లిదండ్రులు ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తే సాయంత్రం ఆరు గంటలకు వస్తారు. మండు టెండలో పనిచేస్తారు. మేము చిన్నప్పుడు పది రూపాయలు ఆడామె, సరే ఇప్పుడు అది రెండు వందలు ఎంతో అయి ఉంటుంది. మనం పది నిమిషాలు ఎండలో ఉండేదానికి చాలా బాధగా ఉందా? కష్టంగా ఉంది కదా. మరి వాళ్ళు రోజంతా కష్టపడి అట్లాంటి రోజులు ఎన్నో సంవత్సరాలు కష్టపడితే నిన్నిట చదివించగలుగుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా బాగా చదివి మంచి పేరు తెచ్చుకొని మీ హెచ్ఎం గారికి, మీ ఎంఈఓ గారికి, ఈ మండలానికి, అలానే మీ తల్లిదండ్రులకు, మీ టీచర్స్కు అందరికీ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ స్కూల్ యాజమాన్యానికి, రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకు సెలవు తీసుకుంటున్నాను.
మన క్లాప్స్.
నెక్స్ట్ ప్రజల్లో చొచ్చుకుపోయింది sir. Okay, thank you.
Rotary members అందరూ.